విశేషముగా అన్ని పూజ చేసే భగవంతుడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. ఇందాక చెప్పా, పార్వతీదేవి తల్లిగారు ఇంకా పెళ్లి కొడుకు రాలేదే అని ఎదురు చూసింది. ఆయన వస్తూ ఉన్నాడట. ఎలా వచ్చాడు పరమేశ్వరుడు వారు తెలుసునా? పెద్ద పరివారం మామూలు. దానివల్ల వాళ్ళకేం కలిగిందయ్యా? బ్రహ్మలోకంలోకి వెళ్ళే అనుగ్రహం కలిగిందట మన పితృదేవతలకి. మనకి అన్నీ ఉన్నాయి కానీ పని కాకల్లా. ఎందుకు కాలేదు తెలిసిన మనకి అన్నీ పెద్దల్ని ముందు చూడాలి. తల్లిదండ్రుల్ని దేవతలకి పూజ చేయకపోయినా దోషం లేదు, వాళ్ళు స్మరిస్తూ ఉండాలి. స్మరించకపోయినా అనుగ్రహించడం వాళ్ళు అనుభవిస్తారట. చనిపోయిన రోజున ఒక్కరోజు మనం భోజనం పెడితే ఒక సంవత్సరం భుజిస్తారు వాళ్ళు. అంత పొంగలు పెట్టి నమస్కారం చేయాలి. ఆ పొంగలి భుజిస్తారు సంవత్సర పర్యంతం. మనం ఏదో బిజీలో ఉండి అది చేయలేదనుకో సంవత్సరం దుఃఖపడతారు. ఆ దుఃఖమే మిగతా వాటికంతా జపాలు, శాంతులు, దానాలు, ధర్మాలు ఉన్నాయి. పితృ శాపాలకి దానాలు ధర్మాలే లేవు. వాళ్ళు అనుగ్రహించడమే మనకి ధర్మం అని చెప్పి ప్రాప్తి పొందుతారు అని చెప్పింది వేదమంతా కూడా. గంగా బాలుకాభి సప్తఋషి మండల పర్యంతం కృత దాసేరు వరుష బాలుకాపకరుష క్రమేణ బ్రహ్మలోకే నివాసించము, బ్రహ్మ ప్రాప్తి పొందుతారు పెద్దవారంతా కూడా. పార్వతీ పరమేశ్వరి ఒక సంవత్సర పర్యంతం ఉంటున్నది. చైత్రమాసంలో మొదలు పెడితే మళ్ళీ చైత్రమాసానికి పూర్ణాహుతి అప్పటిదాకా చేస్తూనే ఉంటారు. దోశ యజ్ఞం అని వస్తే ఎంత పుణ్యమో ఒక్క పార్వతీ పరమేశ్వరుల కళ్యాణమే అంత పుణ్యం అని చెప్పింది వేదం. అందరికీ కూడా చేసేవారికి, చూసేవారికి, వినేవారికి, సహాయం చేసిన వారికి అందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహాన్ని, కళ్యాణాన్ని వింటే చాలు పొందుతారు అని చెప్పింది వేదమంతా కూడా. ఇప్పుడు బ్రహ్మదేవుడు చెబుతూ ఉన్నాడు, కాశీ విశ్వనాథ అమ్మా గౌరీదేవి అంటే పార్వతీదేవి, నీ కాబోయే భర్త ఎంత గొప్పవాడంటే చెబుతా వినమ్మా అని బ్రహ్మదేవుడు పార్వ
సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష పంచారుషేయ ప్రవరాన్విత పరశివగోత్రస్య
స్వామివారి యొక్క గోత్రం పరశివ గోత్రం. ఐదు ఋషులు ఆయనకి సద్యోజాత వామదేవ తత్పురుష అఘోర ఈశాన పంచారుషేయ ప్రబలాన్విత పరశివ గోత్రస్య. మన కాశీ విశ్వనాథ స్వామివారు మన నామధేయం మన దేవాలయంలో ఆయన ముత్తాత గారు మహాదేవ శర్మణోన్నత్రే.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్విత పరశివగోత్రస్య
పశుపతినాథ జన్మన పౌత్రాయ చతుస్సాగర పర్యంతం
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ప్రవరాన్విత పరశివగోత్రస్య
రాజరాజేశ్వర ధర్మన పుత్రాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ.
పెళ్లి కొడుకైన అమ్మా తల్లి
సారణాయ వై కన్యా కన్యా తుభ్యం శ్రీహరరూపిణే యద్యుక్తోదకపూర్ణం తాం దద్యాత్ తస్మై త్రివాసరం.
కన్యాదానం అనేది చాలా విశేషం. ఆడపిల్లని పెంచి పెద్ద చేసి ఇంకొక ఆయన చేతిలో పెడతాం, దాన్నే కన్యాదానం. వేదంలో ఏం చెప్పాడు? కన్యాదానం తుభ్యమహం సంప్రదదే. అన్ని దానాలు కూడా ఏ దానమైనా సరే పూర్తిగా ఇచ్చేస్తారు, తీసుకోండి అని చెప్పి. కన్యాదానం అలా చెప్పలా. కన్యాదానం తుభ్యమహం సంప్రదదే, మా అమ్మాయిని పూర్తిగా మీకు ఇచ్చేది లేదు. ఎందుకని అలా ఇస్తే బాధ్యతలేవి ఉండవు అమ్మాయి మీద, మంచి చెడు తీసుకురావడం తీసుకుపోవడం ఏది ఉండదు, అందువల్ల ఇవ్వద్దు అని చెప్పింది. పార్వతీ పరమేశ్వర కళ్యాణంలో కన్యాదానం ఘట్టాన్ని చూస్తే చాలు, మన ఇళ్లలో మనం కన్యాదానం చేసేస్తాం. చక్కగా మనసులో నమస్కారం చేసుకోండి. ఎవరు కన్యాదానం చేయాలనుకున్నా సరే వాళ్ళు చక్కగా మనసులో నమస్కారం చేయండి. కళ్యాణంలో సమస్త సృష్టి కూడా భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో, కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో అది ఎంత అన్యోన్యంగా ఆనంద.
అయం పుష్పమాలిని ఆర్ద్రాం యఃకరణే పువ్వున్నది పువ్వున్నది ప్రతి చూడి కొడుకాలి.
ముని తల్లి ఎట చక్కదనాలకే మరుదు లకే మరుదు సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు పుట్టువట సొంపు కలలకే మరుదు కోమలాంగి ఈ సూడి కొడుకనాచారి చూడరమ్మ. కలశాకి కూతురట గంభీరాలకే మరుదు కలపలోక మాతయట దయని. హారా శంకర హారా శంకర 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 హర హర హారా శంకర హారా శంకర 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 హర హర శంకర హారా శంకర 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 హర హర శంభో హర శంభో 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 హర హర శంకర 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 హర హర. శంకర శంకర హర హర. శంకర హర శంకర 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 హర హర. హర శంభో హర శంభో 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 హర హర. హర హర శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర. హర శంభో హర హర శంభో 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 హర హర. హర హర శంకర హర హర శంకర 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 హర హర. హర హర శంభో హర హర శంభో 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 హర హర.
పెళ్లి కూతురు పేరంటామందరూ పెళ్లి కూతురు, పేరు పెద్ది పెళ్లి కూతురు, పిలిచిన తలంబ్రాల పెళ్లి కూతురు, పెడతలరే తమ్మిడి పెళ్లి కూతురు.